ఇక భూమి అంతా అమ్ముకున్నారు. భూమి ఇక్కడ గడ్డలు అమ్మిర్రు, బాయికాడ ఉన్నాం. బాయికాడ.
అనంతయ్య, తంగెడపల్లి గ్రామం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఇట్లా గొర్రె కాపరాలను మేపుకొని గొర్రె పిల్లల మీద చిన్ననాటి నుంచి మా తాతలు ముని తాతల నుంచి గొర్రె మీద బతున్నాం సార్ మేమైతే. ఇక వాటి మీద జీవితము మాయి. పొద్దు పొద్దుగాల తొమ్మిది గంటలకు ఇడుచుకుంటాము, ఏడు గంటలకల్లా తెచ్చి కొడతాము. మూడు ఏడు గంటలకు పోయి ఇంత బుక్కెడు తిని అడ్డమరి మళ్ళీ వచ్చిన రెండు గంటలకు వచ్చినప్పుడు సప్పులు లేదు. మళ్ళా అదే ఇచ్చేటప్పుడు ఐదు గంటలకు వచ్చేటోళ్ళక యాభై జీవాన్ని కొరికేసినాయి, పది జీవాలు కింద మీద ఉన్నాయి. ఇక వాటి మీద జీవితం. మీ ప్రభుత్వ దయ ఏం చేసినా మీ దయ మీ కాలం.
అందులో ఎన్ని గొర్రె పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
పెద్ద ఈ ముప్పై జీవము, ఇరవై జీవాలు పిల్లలు.
మేకలు ఏమన్నా ఉన్నాయా?
మేక పిల్లలు రెండు.
ఇప్పటి వరకు ఎవరైనా అధికారులు వచ్చారు ఇక్కడికి?
ఏది ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు.
పోలీసుల కంప్లైంట్ ఏమన్నా చేసారా?
ఏది చేయలేదు సార్, ఏది చేయలేదు. ఈ ప్రభుత్వం దయ ఏం చేసినా కానీ.
సరే, ఇప్పుడు మీడియా మొదలు ఏం కోరుతున్నావు? నీకు ఏం కావాలి?
ఏం చేసినా వాళ్ళ శవకార్తన ఏం చేసినా మా బతుకు తెరివి పోయింది. ఇంకేం బతకాలి మేము? ఏం చేస్తే ప్రభుత్వం దయ ఏమైనా చేస్తే.